గలగల పారే సీతాపల్లి వాగు ఓవైపు, దట్టమైన అడవి మరోవైపు. ఈ రెండింటి మధ్య ఉన్న రెండు గ్రామాల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు అన్నీ ఇన్ని కావు. అరగంటలో వెళ్లాల్సిన ప్రయాణానికి అధ్వాన్న రోడ్ల కారణంగా గంటలు గంటలు పడుతోంది. అడవి గుండా సాగే రహదారి, అసంపూర్తి రోడ్ నిర్మాణంతో ఈ దుస్థితి ఏర్పడింది. కష్టాల కడలిలో తేలియాడుతున్న Lakshmipuram, Gumpenapalli గ్రామస్తుల వెతలపై Swatantra TV ప్రత్యేక కథనం.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలోని Lakshmipuram, గుంపెనపల్లి గ్రామాల ప్రజలు సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్నారు. దేవీపట్నం మండల కేంద్రం ఇందుకూరుపేటకు వెళ్లాలంటే వీరు పద్దెనిమిది కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంది. సాధారణంగా రహదారి సరిగా ఉంటే అరగంట ప్రయాణం. అయితే ఈ గ్రామస్తులకు ఈ ప్రయాణం గంటల తరబడి సాగుతోంది. అసంపూర్తిగా వదిలేసిన రోడ్డు నిర్మాణం, అటవీ ప్రాంత అధ్వాన్న రోడ్ల వల్ల ఈ గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు Lakshmipuram నుంచి వెలగపల్లి గ్రామానికి వెళ్లడానికి నియోజకవర్గ హెడ్ క్వార్టర్ రంపచోడవరం వెళ్లడానికి ప్రతినిత్యం పది అడుగుల ఎత్తులో ప్రవహించే వాగు దాటాల్సి ఉంది.
ఎటు వెళ్ళటానికన్నా రోడ్డు రోడ్డు సదుపాయం లేదు. ఈ అడవిలో ఉన్నాము. కనీసం గర్భిణీ స్త్రీలు ఉన్నారంటే ఆ టయానికి ఎక్కడ తీసుకెళ్లాలో కూడా తెలియదు. మా ఊరంతా బందతో నిండిపోయి ఉన్నది. రో తిప్పుకు రోడ్లు కొలుతున్నారు కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అందును మూలాన మా గ్రామానికి రోడ్డు వేయాలని మేము కోరుకుంటున్నాము. ఎలా పెళ్ళికి వెళ్ళాలంటే కాలువ ఉంది, కాలువ దాటి వెళ్ళడానికి అవకాశం లేదు మాకు. రానపల్లెం కన్నా రోడ్డు వేయమన్నాము, అలాగే ఎవరు వేయట్లేదు. మేము నరసాపురంకి వెళ్ళాలంటే పదకొండు కిలోమీటర్ల దూరం వెళ్ళాలా, ఏటు వెళ్ళడానికి దారి లేదు.
ఇప్పుడంటే కొద్దిగా కాలువ తగ్గిందండి, లేకపోతే మొన్నటిదాకా ఇంకా పెద్ద కాలువ ఉండిందండి. ఇప్పుడంటే కొద్దిగా తగ్గింది కాబట్టి ఎలాగో దాటేటోళ్ళం. లేకపోతే వాటర్ కన్నా దేనికన్నా కిరాణా సామాన్ తెచ్చుకోవడం కన్నా చాలా ఇబ్బంది అండి. మరి స్కూల్కి వెళ్ళాలన్నా హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇక్కడ ఇలా తిరిగేసి వెళ్ళాలంటే చాలా దూరం అండి. వెహికల్స్ కూడా రావు. ఇలా వెళ్ళాలంటే కాలువ మాకు బ్రిడ్జి లేక చాలా ఇబ్బంది పడిపోతున్నామండి.
ఎన్నో ఏళ్ళగా చెప్తున్నాం ఎలగపల్లి Gumpenapalli మధ్యన బ్రిడ్జి కట్టమని. ఆ విషయాన్ని మర్చిపోయి పడుకుంటున్నారు. Lakshmipuram నుంచే కొండపల్లి కన్నారం వరకు అడవి ప్రాంతంలో రోడ్డు పెట్టమంటున్నాం. ఆ రోడ్డు కూడా చేయలేకపోతున్నారు. అయ్యా పిఓ గారు, ఒక్కసారైనా మా Lakshmipuram గ్రామానికి రండి. పదిహేను నిమిషాలు ప్రయాణం రంపచోడవరం నుంచి Lakshmipuram గ్రామానికి. ఎమ్మెల్యే గారు మీరు కూడా మేల్కొని రండి. మీకే మేము రుణపడి ఉంటాం. మా గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. కనీసం ఈ సంవత్సరం అయినా మా మా గ్రామంలో మా Lakshmipuram గ్రామంలో అభివృద్ధి పనులు జరుగుతాయని ఆశిస్తున్నాం.
మరోవైపు దేవీపట్నం మండలంలోని నాలుగు పంచాయతీల ప్రజలు అధ్వాన్న రోడ్ల వల్ల ఇబ్బందులు పడుతున్నారు.
చొప్పకొండ, డిఎన్ పాలెం, పాముగండి, వి రామన్నపాలెం పంచాయతీల్లోని సుమారు ఇరవై ఐదు గ్రామాల ప్రజలు మండలంలోని ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లాలంటే సుమారు ఎనభై కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి వస్తోంది. రంపచోడవరం మీదుగా ఈ ప్రయాణం సాగించాల్సి వస్తోంది. వెలగపల్లి వాగుపై వంతెన ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి అటవీ మార్గం ద్వారా రహదారిని నిర్మిస్తే తమకు ప్రయాణం సునాయాసమవుతుందని గ్రామస్తులు చెబుతున్నారు. అస్వస్థతకు గురైనప్పుడు ఆసుపత్రికి వెళ్లడానికి, నిత్యావసరాల కోసం ఇతర గ్రామాలకు విక్రయాలకు వెళ్లడానికి, విద్యార్థులు పాఠశాలలకు వెళ్లడానికి ఈ రహదారి నిర్మాణం చేపడితే ఎంతో వీలుగా ఉంటుందని తెలియజేస్తున్నారు.
బ్రిడ్జి వేయమని చాలాసార్లు మేము కంప్లైంట్ ఇచ్చాం, కానీ చాలా మంది పీఓ కాడికి వెళ్ళి మరి కూడా కంప్లైంట్ ఇచ్చామండి. అయినా కానీ మాకు బ్రిడ్జ్ కూడా ఇవ్వలేదండి. ఏ పక్క చూసినా మా ఊరు అంటే లా మా మూడు ఊర్లు అంటే లాస్ అవుతున్నాయండి. Lakshmipuram, Gumpenapalli, రావణపాలెం. రావణపాలెం అంటే ఆ పక్క బ్రిడ్జ్ అవుతుంది, కానీ ఇటు Gumpenapalli, Lakshmipuram అయితే అసలు ఏం లేదండి. ఏదన్నా వచ్చే సడన్ గా ఏదన్నా ఎవరికైనా ఏదైనా తీసుకుని వెళ్ళడానికి అయితే ఏ వెహికల్స్ లే, ప్లస్ కాలువ కాలువ దాటించడానికి అయితే ఇంకా కుదరదండి. ఇలా తీసుకుని వెళ్ళాలంటే ఈ పక్క రోడ్డుకు రా లేదండి.
అవతల Lakshmipuram, Gumpenapalli రెండు గ్రామాలు ఉన్నాయండి. ఆ రెండు గ్రామాలు కూడా ఈ ఐదారు నెలలు పాపం వాళ్ళు పడే బాధలు మరి ఇంత అంత కాదండి. కనీసం రంపచోడవరం సంతకు రావాలన్నా సామాన్లు కొనుక్కోవాలన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఇది దాటడానికి చాలా ఇబ్బంది. ఆ తర్వాత గర్భిణీ స్త్రీలు కూడా మరి దానపల్లిలోనే హాస్పిటల్ ఉందండి. దానపల్లి రావడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
దేవీపట్నం మండలం ముసుళ్లగుంట నుంచి రంపచోడవరం మండలంలోని నర్సాపురం రహదారి నిర్మాణాన్ని మధ్యలో వదిలేశారు. దాదాపు పది కిలోమీటర్ల మేర ఈ అధ్వాన్న రోడ్డుతో ఆయా గ్రామాల ప్రజలు, వాహన చోదకులు అవస్థలు పడుతున్నారు. గండి అని పేరొందిన నాలుగు మండలాలకు చెందిన తమకు రహదారి, వెలగపల్లి వాగుపై వంతెన నిర్మించాలని ఆయా గ్రామాల ప్రజలు అధికారులను వేడుకుంటున్నారు.